లండన్లో ఒక అమానవీయ ఘటన చోటు చేసుకుంది. నవంబర్ 1, 2025 London North Eastern Railway రైలు డాన్కాస్టర్ నుండి లండన్ కింగ్స్ క్రాస్కి వెళ్తుంది. ఆ రైలులో ప్రయాణిస్తున్న ఒక వ్యక్తి సడన్గా తన తోటి ప్రయాణికులపై కత్తితో దాడి చేయడం ప్రారంభించాడు. అందుకని ఆ రైలు కేంబ్రిడ్జ్ షైర్లోని హంటింగ్డన్ స్టేషన్లో ఆపేశారు. ఆ దాడిలో మొత్తం 10 మంది వరకు గాయాల పాలయ్యారు. అందులో 9 మంది పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. దాడికి పాల్పడినట్లు అనుమానిస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు హంటింగ్టన్ స్టేషన్లో అరెస్టు చేశారు. బ్రిటిష్ ట్రాన్స్పోర్ట్ పోలీసు ఈ ఘటనను మేజర్ ఇన్సిడెంట్గా ప్రకటించింది. దాడి వెనుక కారణం తెలుసుకోవడానికి దర్యాప్తు కొనసాగుతుంది. ఇది సామూహిక ఉగ్రదాడి కావచ్చునని సూచించే నేషనల్ కోడ్ వర్డ్ ప్లేటోని ప్రకటించి ఆ తర్వాత రద్దు చేశారు. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం ఒక వ్యక్తి పెద్ద కత్తితో రైలు బోగిల్లోకి వచ్చి విచక్షణారహితంగా అందరిని పొడవడం మొదలు పెడితే రైలు కంపార్ట్మెంట్ అంతా రక్తంతో నిండిపోయిందని, ప్రయాణికులు భయంతో టాయిలెట్లో దాక్కున్నారని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. రైలు హంటింగ్టన్లో ఆగినప్పుడు సాయుధ పోలీసులు వచ్చి ప్లాట్ఫారంపై ఉన్న ఒక అనుమానితుడిని టేజర్ ఉపయోగించి అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ అయిన వ్యక్తుల ఐడెంటిటీ, వారి ఇతర విషయాలు, ఇతర వివరాలను పోలీసులు ఇప్పటివరకు వెల్లడించలేదు. ప్రస్తుతానికి విచారణ కొనసాగుతుంది. నిజానిజాలు మరికొద్ది రోజుల్లో బయటపడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.